కుటుంబ వ్యవస్థలో ఒక పురుషుని యొక్క త్యాగం కంటే స్త్రీ త్యాగం చాలా గొప్పది. ఎందుకు గొప్పదో తెలుసా? ఒక పురుషుడిగా నీ జీవితంలో ఇరవై ఐదో సంవత్సరంలోనో ముప్పయో సంవత్సరంలోనో వివాహమైంది. నీ భార్యకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ఇంటిలో పుట్టి పెరిగి వివాహ వ్యవస్థ ద్వారా తన జన్మభూమిని విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చి కాపురం చేస్తుంది. పురుషులుగా మనకుండే స్వతంత్రం ఏంటో తెలుసా? మన అమ్మా నాన్నల దగ్గరే మనం ఉంటాం, మన అక్కా చెల్లెల మధ్యలోనే మనం ఉంటాం, మన అన్నదమ్ముల మధ్యలోనే మనం ఉంటాం. మన ఇంటి పేరు ఏమన్నా ఇందాక హుషారుగా చెప్పే ఇప్పుడు చెప్పట్లా అన్న, ఆడవాళ్ళ పక్షాన్ని అట్లా మాట్లాడొద్దన్నా అనే. చెప్పండి చెప్పండి. మన ఇంటి పేరు. కానీ ఒక ఆడబిడ్డ దగ్గరకు వచ్చేసరికి ఏంటో తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాల పేగు బంధాన్ని తెంచుకొని ఎలాంటి వాడో తెలియకపోయినా ఇతడు జీవితాంతం నన్ను పోషిస్తాడు, జీవితాంతం నాకు తోడుగా ఉంటాడని ఓ వివాహ వ్యవస్థ ద్వారా తన బంధాలన్నిటినీ తెంచుకొని ఒక భర్త దగ్గరకు వచ్చిన తర్వాత పురుషుడు ఎలాంటి ధైర్యం ఇవ్వాలో తెలుసా? పది మంది కుమారులు కలిగిన తల్లి ఎంత ధైర్యంగా ఉంటుందో అంత ధైర్యాన్ని ఇచ్చేటువంటి వాడిగా పురుషుడు ఉండాలి. మా పురుష మహాశయులారా, పురుష మహాశయులారా ఒకసారి వినండి. మీ ఇంట్లో భార్య ఎప్పుడైనా ఏడుస్తూ ఉంటే దగ్గరికి వెళ్ళి దగ్గరికి తీసుకుని తల మీద చెయ్యేసి, ఎందుకే పిచ్చిదని ఏడుస్తావు, నేనున్నానే నీకు, ఏడోకో అని భార్యను ఓదార్చిన పురుష మహాశయులు ఎవరైనా ఉంటే ఒకసారి మీ కుడి చేతులు పైకెత్తండి. ఇప్పుడే ఫోటో తీసి రేపు సాక్షి పేపర్లో వేపిస్తా. అయితే ఎవరైనా చెయ్యెత్తితే మాత్రం మీ భార్య వచ్చుంటేనే చెయ్యెత్తండి. ఎందుకంటే భార్య లేకుండా చెయ్యెత్తితే కుదరదు. ఎందుకంటే అటు నుంచి విట్నెస్ రావాలి కదా. ఒక్కడైనా మరి పుణ్యాత్ములారా, ఎంత పాపాత్ములు అనుకోవాలా మరి. చూడండి చూడండి, గమనించండి. ఈ చేతులు కొట్టే చేతులే కానీ కన్నీళ్లు తుడిచే చేతులు కాదు. భార్య ఏదైనంటే దబేలు దబేలమని బెయ్యమే బెయ్యి బెయ్యమని బేదటమే తెలుసు కానీ, కొట్టడమే తెలుసు కానీ ఓదార్చినటువంటి వాళ్ళు కాదు. వినండి, ఎప్పుడైనా భార్య వచ్చి ఏమండి కాస్త తలనొప్పిగా ఉందండి అని అందనుకోండి, అనదో. ఈ ఎంతున్నా దిగమింగుకుంటుంది పాపం, ఎంతున్నా దిగమింగుకుంటుంది, అనదో, తొందరపడి అనదో. ఒకవేళ ఏమండి తలనొప్పి అండి అని అందనుకోండి, మా పురుష మహాశయుల్లో, మా పురుష జాతిలో ఎక్కువ శాతం ఏమంటారు తెలుసా? ఎప్పుడు దీనికి ఏదో ఒక మాయదారి నొప్పి, ఆ నొప్పులేంటో దీనికే వస్తాయి. ఇప్పుడు తలనొప్పి అంటది, రేపు నడుము నొప్పి అంటది, ఆ తర్వాత మీకెట్టా తెలిసిందమ్మా, బెదరంటున్నాడా అనేదేగా. ఒకరోజు మోకాలు నొప్పి అంటది, ఎప్పుడు చూసినా ఏంటో ఈ మాయదారి రోగాలన్నీ దీనికే వస్తాయి అని చిరుబుర్లాడుతూ వెళ్తారు. పురుషులరా, ఏ కుటుంబం ప్రేమతో కట్టబడి ఉంటుందో ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది. ప్రేమ పిల్లల మనసు గెలుచుకోవటానికి కారణమగునుగాక. చెప్దాం హల్లెలూయా. ఏ కుటుంబంలోనైనా భార్యాభర్తల మధ్యలో ఎప్పుడు రభసుంటే, ఎప్పుడు భార్యాభర్తల మధ్యలో కీసులాటుంటే, ప్రతి దానికి భార్య మీదకి భర్త, భర్త మీదకి భార్య, ఒకరి మీదకి ఒకడు కయ్యానికి కాలు దువ్వేవాళ్ళైతే అలాంటి కుటుంబాలలో నుంచి ఉన్మాదులు పుట్టుకొస్తారు. జాగ్రత్త. తీవ్రవాద భావజాలాలు కలిగిన వారు పుట్టుకొస్తారు. వాడికి కూడా ప్రేమ ఆప్యాయత అంటే ఏంటో తెలియని ఒక మూర్ఖుడు పుట్టుకొస్తాడు. భార్యాభర్తలు ప్రేమగా ఉంటే కడుపును పుట్టిన బిడ్డలు కూడా అదే ప్రేమతత్వాన్ని అలవర్చుకుంటారు. ఒకవేళ నీ కడుపును పుట్టిన నీ పిల్లలు కూడా ఏమీ చెప్పలేక లోపట ఏడుస్తున్నారేమో, మా అమ్మ రాక్షసి, మా నాన్న ఒక మాట అంటే సాధించేదాకా వదిలిపెట్టదు, నీకు చెప్పలేక కడుపును పుట్టిన కొడుకు కుమిలి కుమిలి ఒకవేళ ఏడుస్తున్నాడేమో, మా నాన్నకు పురుష అహంకారం, మా అమ్మను గొడ్డును బాదినట్టు బాదుతాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదని నీ కడుపును పుట్టిన బిడ్డలు గమనించండి. మీ భార్యాభర్తల అనైక్యత చూసి గతి లేక ఒకవేళ ఇంట్లో మీతో పాటు పిల్లలు ఉంటున్నారేమో, తల్లిదండ్రులారా ఒకసారి ఆలోచించు. పురుషుడు ఇక్కడ భార్య ఏడుస్తూ ఉంటే తన భార్యను ఓదారుస్తున్నాడు. అలాంటి పురుషుడిగా ప్రతి క్రైస్తవ పురుషుడు తన ఇంటిలో బ్రతుకునుగాక. కొంచెం గట్టిగా చెప్దాం ఆమేన్. మరి పురుషుడు ఓదార్చేవాడిగా ఉండాలంటే మరి స్త్రీ ఎట్టుండాలి? దానికి మించి స్త్రీ ప్రేమకు ప్రతిరూపం, ఆదరణకు ప్రతిరూపం, ఆప్యాయతకు ప్రతిరూపం. స్త్రీలారా, ఒక తండ్రిగా ఈ మాట చెప్తున్నాను. ఒక పురుషుడు తన భార్య అందంతో సంవత్సరమే కాపురం చేస్తాడు, భార్య గుణంతో జీవితాంతం కాపురం చేస్తాడు. ఒక భార్య భర్త మనసును గెలుచుకోవాలంటే భార్య ఎప్పుడు మృదుభాషిగా ఉండాలి, మృదుభాషిగా ఉండాలి. మృదువైన మాట ప్రతి స్త్రీ నోట బయలుదేరాలి. కత్తిపోటు మాటలు కానీ, ఇప్పుడు స్త్రీలు ఉంటారు చాలా మౌనంగా ఉంటారు, కానీ మాట బయలుదేరిందంటేనంటే తోటనే కత్తిపోటులాగా ఈ చివరి నుంచి ఆ చివరకు దూసుకొని వెళ్ళిపోవాల్సిందే.
అమ్మా, అందుకనే సొలొమోను ఒక చోట ఏమంటాడో తెలుసా? విచిత్రమైన మాట అంటాడు. గయ్యాలితో కాపురం ఉండుట కంటే అరణ్యంలో నివసించటం మేలు అంటాడు. నాతో కలిసి ఈ మాట చెప్పండి. ఇప్పుడు వీళ్ళ మొఖాలు మాడిపోతున్నాయి. మాడిపోవాలా? ఎందుకంటే వాక్యం వచ్చినప్పుడు విరిగి నలిగిన హృదయంతో వాక్యాన్ని అంగీకరించాలి. Praise the Lord, praise the Lord. ఈ కూడికి ఎందుకు ఏర్పాటు చేశాం? బలులు అర్పించడానికే. దేవుని వాక్యమైన ఆయన పాద సన్నిధిలో పశ్చాత్తాపడటానికి ఈ కూడికను ఏర్పాటు చేశారు దైవ సేవకులు. వినండి వినండి. సొలొమోను భక్తుడు అనే విచిత్రమైన మాట ఏంటంటే, గయ్యాలితో కాపురం ఉండుట కంటే అరణ్యంలో నివసించటం మేలు అంటాడు. ఇప్పుడు నేను నేను మిమ్మల్ని అడుగుతా, అరణ్యంలో ఎవరుంటారు? ఏమేమి ఉంటాయి? అమ్మ, అరణ్యంలో ఏమేమి ఉంటాయి? క్రూర మృగాలు, మృగాలు కాదు, క్రూర మృగాలు, సింహాలు, పులులు, ఎలుకబంట్లు, చిరుతపులి, ఇవన్నీ ఉంటాయి. గమనించండి, గయ్యాలి భార్యతో కాపురం చేయటం తేలిక, చిరుతపులితో కాపురం చేయటం తేలిక? అరే మీరు ఆగండి, మరి ఇందాక చెప్పలేదే, చెప్పారా? సరే చూడండి అమ్మా, అమ్మ మరల అడుగుతాను, నా వైపు చూసి సమాధానం చెప్పండి. గయ్యాలి భార్య క్రూరమైందా, సింహం క్రూరమైందా? కదమ్మా, సింహమే క్రూరమైంది, నిజం. గయ్యాలి భార్య క్రూరమైందా, ఎలుగుబంటి క్రూరమైందా? ఎలుగుబంటి క్రూరమైంది. మరి సొలొమోను దగ్గరకు వస్తే ఏమంటాడంటే, గయ్యాలి భార్యతో కాపురం చేసేదానికంటే ఎలుగుబంటి దగ్గర ఉండటం మేలయ్యా అంటాడు. నేను ఊరుకోలా, అడిగాను సొలొమోను గారిని, అట్టెట్టగయ్యా, గయ్యాలి భార్య చాలా మంచిది కదా, అంటే సింహం కంటే క్రూరమైంది కాదుగా, నువ్వు గయ్యాలి భార్య కంటే సింహమే మేలు అంటావు, గయ్యాలి భార్య కంటే ఎలుగుబంటే మేలు అంటావు, ఇది ఎట్టా? నువ్వు అన్ని సామెతలు బాగా రాసావు కానీ ఇది సరిగ్గా రాయలేదన్న. నేను అడిగా. ఆయన ఏమంటాడంటే, ఒరే అబ్బాయి చెప్తా కూర్చో, చెప్పయ్యా అన్న. ఇప్పుడు సింహం ఉందనుకో, సింహం పక్కన ఉన్నావు అనుకో, సింహం చూసి ఏం చేస్తా తెలుసా? పంజాతో ఒక దెబ్బ కొట్టి పీక బిసికి క్షణంలో చంపేస్తుంది. గయ్యాలి భార్య సంపదో జీవితాంతం సంపుకు తింటూ ఉంటుంది. నాకు ఆయన ఆ మాట చెప్పేసరికి నాకు షాక్ అయిపోయింది అన్న. ఒరే భలే చెప్పేవే. ఇప్పుడు ఎలుగుబంటి ఉంది, ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళామనుకోండి, అర నిమిషంలో మనిషిని మింగేస్తుంది, అర నిమిషంలో చంపేస్తుంది. గయ్యాలి భార్య ఉంది చూసావా, రోజు వదిలిపెట్టిపోదు, ఇరవై నాలుగు గంటలు అంటది, నేను చేసుకున్నప్పటి నుంచి నా బతుకెట్టు అయిపోయింది, ఏమంటా నేను చేసుకున్నాను, అసలు మా నాన్న విజయవాడ పోలీస్ ఆయన్ని చేయాలనుకున్నాడు, చూడండి, అన్ని గుర్తొస్తున్నాయి. విజయవాడ పోలీసు ఆయన అసలు నేను పోలీస్ సంబంధం చేసుకోవాలా, ఏమంటా నా దరిద్రం దరిద్రం అని. చూడండి, కొట్టరు కొట్టరు, అమ్మ కొట్టరు, ఆడోళ్ళు అసలు కొట్టరు, కత్తి పట్టుకోరు. కత్తికి మించిన పదునైన మాటలు ఆ మగోడు కుమిలి కుమిలి అసలు ఈ మగ బతికే వద్దురా నాయన. అమ్మ అంత కృప ఉంటుందమ్మా మీకు, మీరు మామూలు కాదమ్మా. ఇంకో మాట చెప్పమంటారా? ఇంకో మాట చెప్పమంటారా? రేపు ఇంకా కొన్ని విలువైన విషయాలు, కుటుంబ వ్యవస్థ కాదు రాజరికపు వ్యవస్థ చెప్తాను. ఈరోజు కుటుంబ వ్యవస్థ, రేపు రాజరికపు వ్యవస్థ గురించి చెప్తా. రైట్? హల్లెలూయా, హల్లెలూయా. రైట్. ఇంకొక మాట అడుగుతా, ఆడోళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారా, మగోళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారా? ఆడోళ్ళే. మీరు చూడండి, ఆడోళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారా, మగోళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారా? ఆడోళ్ళే. మగోళ్ళు తొందరగా చచ్చిపోతారు, మగోళ్ళు తొందరగా చచ్చిపోతారు. ఎందుకో చెప్పమంటారా? వాళ్ళ ప్రాణం తీసేస్తారు. కుటుంబాలు అట్లా ఉండవు. బిడ్డలారా, నా వైపు చూడండి. నువ్వు ఖరీదైన బట్ట కట్టుకున్నావా లేదా ప్రస్తుతం, ఖరీదైన ఇంటిలో ఉంటున్నావా అనేది కూడా అప్రస్తుతం. కారపు మెతుకులు తిన్నా, కారపు మెతుకులు, రంధ్రాలు పడిన చాప మీద పండుకున్నా, మాసికలు వేసుకున్నటువంటి జాకెట్ను కట్టుకున్నా, ఎండిపోయిన రొట్టె ముక్కలు తిన్నా, నీ ఇంట్లో ప్రేమ ఉంటే నిన్ను మించిన భాగ్యవంతమైన కుటుంబం మరొకటి. Praise the lord. ప్రభు బిడ్డలారా, ఒకవేళ ఈ వాక్యం వింటున్న మీ కుటుంబాల్లో ఎవరి కుటుంబంలోనైనా అనైక్యత, ప్రేమ లేని తత్వం ఉంటే, అయ్యా ప్రేమ మా కుటుంబాల్లో ఎలా కలుగుతుంది? ఏం చేస్తే నా భర్త నన్ను ప్రేమిస్తాడు? ఏం చేస్తే నా భార్య నన్ను ప్రేమించగలుగుతుంది? నా ఇంట్లో ప్రేమతో కూడుకున్న వాతావరణం రావాలంటే ఏం చేయాలి? భక్తుడు అంటాడు కదా, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగును అని రాసి ఉంటుంది. ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో, దేవా మా భార్యాభర్తల మధ్యలో నీవు మూడోవాడిగా ఉండయ్యా, మా ఇంట్లో నలుగురు ఉన్నాం ఐదో వాడిగా నువ్వు ఉండయ్యా, మా ఇంట్లో ముగ్గురు ఉన్నాం నాలుగో వాడిగా నువ్వు ఉండయ్యా అని నీ కుటుంబంలోకి యేసు క్రీస్తుకు అగ్రపీఠం వేసి ఆయనను కేంద్ర బిందువుగా చేసుకొని ఏ కుటుంబం కాపురం చేస్తుందో, కారపు మెతుకులు తిన్నా భూమి మీదే పరలోకాన్ని అనుభవించే కృపదేవుడు ఆ కుటుంబాలకు అనుగ్రహించును గాక.